భాగస్వామ్యం చేయటం జస్ట్ చదువులు డబ్బులు కట్టి స్కూల్కి పంపించేటం కాకుండా వీరు ఎలాంటి ఉన్నారని చెప్పడానికి నిజంగా ఇది ఒక చాలా కీలకమైన మార్పు ఇది ఎడ్యుకేషన్ దీనివల్ల పిల్లలు ఎలా పెర్ఫామ్ చేస్తారు వాళ్ళ బలాలు ఏంటి బలహీనతలేంటి ఇవి క్లియర్గా తెలుసుకోగలం పిల్లలు ఎక్కువ శాతం అధ్యాపకుల దగ్గరే ఉంటారు కాబట్టి అధ్యాపకులు వారికి ఆల్మోస్ట్ దైవ సమానలు అయిపోతారు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం సరస్వతి ప్రార్థన చేస్తాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ అని చెప్పి మనం అధ్యాపకుల్ని మన మనం దైవంగా భావిస్తుంది తల్లిదండ్రుల తర్వాత ఇది ఎంత అరుదైన సంస్కృతి మంది ఈ సంస్కృతిని గౌరవించుకోవడానికి దీనికి ఈ ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అలాగే నాకు ఎక్కడో అంటే ఎంత ప్రభావితం చేస్తారు టీచర్స్ అంటానికి తల్లిదండ్రులు ఒకలాగా ప్రభావితం చేస్తే టీచర్సు మనకి కేవలం పాఠాలు చెప్పరు మన భవిష్యత్తుని తీర్చిదిద్దుతారు సో దాంట్లో భాగంగానే మనం ఇంట్లో తల్లిదండ్రులకి అండగా ఉండటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన ఈ తల్లికి వందనం కార్యక్రమాన్ని దాదాపు పదిహేను వేల రూపాయలు చొప్పున అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి విద్యార్థులకి ఎనిమిది వేల కోట్ల ఏడు వందల పది పదకొండు కోట్ల నిధులతోటి నేను అందించడం దీంతో దీంతోపాటు ఇందాక ఇందాక సైన్స్ ఎగ్జిబిషన్ ఇవన్నీ చూస్తా ఉంటే ఎగ్జిబిట్స్ చూశారు అంటే విద్యార్థులు అధిగించి నేను నేర్చుకుంది ఒక సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటే మిస్ జు జుబేదా మిస్ రిహానా వీళ్ళు ఫిజిక్స్కి సంబంధించిన ఒక ఆర్మ్ ఎలా పనిచేస్తాయి అలాగే ఒక డైనమోదర విద్యుత్ ఉత్పత్తి ఎలా జరుగుతుంది ఇవన్నీ చాలా గొప్పగా వివరించారు వీళ్ళని అబ్దుల్ కలాం గారిలా ఊహించుకోండి మన చిన్నపాటి చెలకూలూరు పేటలో పిల్లలు ఇలా చదివి ఈ రోజున చాలా అద్భుతమైన మేధస్ చూపించారు జుబేదా కానీ రిహానా కానీ వీళ్ళని రేపొద్దున పిల్లలు చదువుకున్నారు కాలేజ్ అయిపోయింది అలా కాకుండా ఈరోజు ఉన్న వీళ్ళ లేటెంట్ ట్యాలెంట్ నిర్లిప్తంగా నిగూఢంగా ఉన్న ఈ శక్తిని ఈ వైజ్ఞానికమైన మేధస్సు ఉన్న ఈ పసి మనసుని టెండర్ బ్రెయిన్స్ని మనం నర్చర్ చేయగలిగితే ఇది దేశానికి ఎంత ఉపయోగపడుతుందో మనం ఊహించుకోగలం ఇది తల్లిదండ్రులు కూడా అధ్యాపకులు చెప్పాలి ఎందుకంటే ఈ స్కూల్ నుంచి టెన్త్ తర్వాత వెళ్ళిపోతారు పదో తరగతి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా వారి వారి ఒక ఆడపిల్ల అవగాహన ఏమనిపిస్తారంటే పెళ్ళిళ్ళు చేసి అవి పంపించేద్దాం అలా కాకుండా ఆడపిల్లల్ని కనుక నిజంగా తీర్చిదిద్దగలిగితే ఒక్కొక్కళ్ళలో ఎంత అద్భుతమైన మహోన్నతమైన శక్తి ఉంటుంది అనేది చాలా చిన్న వయసులో జుబేదా రిహానా ఇది తెలియజేశారు అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ గురించి మెస్ నయోమి పదో తరగతి చాలా అద్భుతంగా వివరించారు దానికి గోరంట్లో ఎవరు సరేనా వాసు గారు పంపించిన ఈ పరికరాలు చాలా ఉపయోగపడియని చెప్తాను వారికి నా ధన్యవాదాలు అలాగే మిస్ పి శృతి టెన్త్ క్లాస్ ఈ కుట్లు అల్లికల గురించి ఇది అలాగే రత్నకుమార్ ఆర్ట్ అండ్ స్కిల్ గురించి చెప్పారు ఇది నేను చాలా సందర్భాల్లో ఇది నేషనల్ ఎడ్యుకేషన్ ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇది ఏర్పడిన తర్వాత ప్రభుత్వం విద్యార్థులకి ఈ ఏదైనా స్కిల్ ఓరియంటెడ్ కూడా నేర్పించిన పార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ అని చాలా సందర్భాల్లో నేను ప్రస్తావించాను సో దీంట్లో భాగంగానే దీనికి వ్యక్తిగతంగా నేను కూడా దీనికి ఒక కొన్ని సూచనలు చేయడం జరిగింది అందుకని ఈ రోజున మనకి ఈ కుట్లు కానీ అల్లికలు కానీ ఒక ఒక ఎబిలిటీ ఒక కన్ను ఒక నేర్చుకున్న ఒక వృత్తి మీద ఒక కెపాసిటీ బిల్డ్ చేసేలాగా ఈ కోర్స్ని ఇక్కడ డెమాన్స్ట్రేట్ చేశారు వారికి కూడా ఆ టీచర్స్ కూడా నా అభినందనలు తెలియజేస్తాను అలాగే ఈ రోజున రెస్పాన్స్ డివైజెస్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రైవేట్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేశారు ఆ సబ్జెక్ట్కి సంబంధించిన వీడియోస్ చూశాక క్వశ్చన్స్ అడగడం జరిగింది దానికి స్టూడెంట్స్ క్లిక్కర్స్ ద్వారా సమాధానం చెప్పడం హౌ మన సైంటిఫిక్ మన టెక్నాలజీ ఎలా ప్రభావితం చేస్తుంది ఎడ్యుకేషన్ కూడా నాకు చాలా బలంగా వివరించారు అలాగే నాది నా దృష్టికి పట్టుకొచ్చింది ఏంటి అంటే ఇక్కడ మీ పేరేంటమ్మా జాస్మిన్ కదా జాస్మిన్ ఇందాక చెప్తుంది ఏంటంటే మాకు స్కూల్కి గ్రౌండ్ సరిపోవట్లేదు గ్రౌండ్ లేదు అసలు అది ఇంతమంది పిల్లలకి దాదాపు పదహారు వందల మంది ఉండేవాళ్ళు పులారా గారు చెప్తే కూ చెప్తే ఇప్పుడు ఎనిమిది వందల మంది పిల్లలు ఉన్నారు ఎనిమిది వందల పైచులకే ఉన్నారని చెప్తా ఉంటే అసలు ఇంతమంది పిల్లలు ఆడుకోవడానికి స్థలం లేదు సరిపో అలాగే లైబ్రరీ చూసాను సో దీనికి నేను ఎడ్యుకేషన్ మన రంజిత్ భాషా గారిని కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే దీనికి సంబంధించి ఏదైనా ప్లే గ్రౌండ్కి ఏదన్నా పాసిబిలిటీస్ అని ఎక్స్ప్లోర్ చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నా అలాగే ఇందాక మన కలెక్టర్ గారు మాట్లాడుతూ లైబ్రరీ చూసాం లైబ్రరీ చూస్తే చిన్న లైబ్రరీ ఉంది దానికి బీరువాళ్ళన్నీ ఉన్నాయి కానీ లోపల పుస్తకాలు సరిపోవాలి అంటే ఇంతమంది ఇన్ని వందల మంది విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు లేవని అనిపించింది అలాగే కంప్యూటర్స్ చూస్తే ఎలా నేర్చుకున్నారంటే ఒక ఒక పది కంప్యూటర్స్ ఉన్నాయి వాటికంటే నేను నా వైపు నుంచి నేను మీకు ఒక ఫుల్ లైబ్రరీ మీకు మీకు డొనేట్ చేస్తాను ఎందుకంటే మీరు స్కూల్లో నేర్చుకునేది ఒకటి అధ్యాపకులు చెప్పేది ఒకటి మీరు సొంతంగా మీరు మీకై మీరు పుస్తకాలు చదవటం ఎంతసేపు కూర్చోబెట్టి ల్యాప్టాప్స్లో కూర్చోవడం ఫోన్లు చూడటం తల్లిదండ్రులు కూడా ఎలా ఉందంటే మా అబ్బాయి ఫోన్ పట్టుకొని ఇలా టచ్ టెక్నాలజీ మొత్తం తిప్పేస్తాను బాగా ఎడ్యుకేట్ అయిపోయాడు అనుకుంటారు ఇంగ్లీష్ అలా ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంగ్లీష్ వచ్చిన దానివల్ల మనకు తెలివితేటలు రావు క్రియేటివ్ కెపాసిటీ ఎనోవేట్ చేయగలిగే మైండ్ ఇవన్నీ రావాలి అంటే మటుకు చాలా మల్టీ టాలెంట్స్ కావాలి మనకి మల్టీ టాస్కింగ్ చేయాలన్నా అందుకని దానికి మనం స్వయం శక్తితోటి చదువుకోవడం అనేది చాలా ఎసెన్షియల్ అపార్ట్ ఫ్రమ్ మన పిల్లలు మన మన టీచర్స్ నేర్పించేది కాకుండా అందుకు మీరు ఇళ్ళల్లో కూడా తల్లిదండ్రులకు కానీ ప్రతి ఒక్కళ్ళకి గ్రూప్ లైబ్రరీ చే ఒక పది మంది ఒకటే ఏరియాలో ఉంటే మీరు ఒక లైబ్రరీని చిన్న చిన్న లైబ్రరీస్ పెట్టుకో పెట్టుకోండి అలాగే కూటమి నాయకులు కూడా జనసేన నాయకులు కూడా ప్రత్యేకించి పిల్లలకి మీరు రేపు పొద్దున్న పిల్లలు ఓట్లు కావాలి కావాలనుకున్నారా పిల్లలకి మీరు ఏం చేయకుండా ఓట్లు ఎలా అంటారు మీరు అందరూ అందుకని పిల్లలకి ఎదురు కనీసం లైబ్రరీస్ లాంటివి మీరు పెట్టండి నాకు మొబైల్ లైబ్రరీస్ లాంటివి అందుకని నేను నా సైడ్ నుంచి మీ కంప్లీట్ మీ లైబ్రరీని నేను ఈ స్కూల్ని నడిపితే ఎలా ఉంటుందో అలాంటి లైబ్రరీ మీకు నేను మంచి పుస్తకాలు పంపిస్తాను మీకు అది ఇంగ్లీషు అలాగే మీకు మూడు భాషలు వచ్చు మీకు ఆ మూడు భాషలకు సంబంధించి మీకు ఒక హిందీలో మీకు రామ్ధారి సింగ్ దినకర్ లాంటి ఒక గొప్ప రాష్ట్ర కవిని మీకు చదివేలాగా ఒక హిందీ పుస్తకాలు తెలుగు పుస్తకాలు మంచి ఇంగ్లీష్ పుస్తకాలు ఇవన్నీ నేను మీకు సెలెక్ట్ చేసి ఒక దాదాపు ఒక నాకు బడ్జెట్ తెలియదు కానీ అంటే మీ లైబ్రరీ నిండిపోయేంత పుస్తకాలను కొత్త బీరువలు కూడా పంపిస్తుంది అని అలాగే కంప్యూటర్స్ ఇందాక శుక్లా గారు చెప్తా ఉంటున్నారు మేడం కృతిక శుక్లాజీ జస్ట్ టెన్ కంప్యూటర్స్ ఉన్నాయంటే నేను నా సైన్ నుంచి మీకు ఒక ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ నేను మన స్కూల్కి పంపిస్తాను ఇవన్నీ చేసి పెడతాను యాస్మిన్ గారు ఇందాక మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్పించింది ఎవరమ్మా జీ యాస్మిన్ గారేనా గౌశ్య ఇందాక పిల్లలకి మార్షల్ ఆర్ట్స్ చేశారు గౌస్య గారు మార్షల్ ఆర్ట్స్ నేర్పించిన ట్రైనర్ శ్రీ శ్రీ గౌస్య గౌసియా గారు మిస్ గౌస్య మనం ఆడబిడ్డల్ని చదువుతో పాటు మానసిక దారుఢ్యం దేహదారుడ్యం కూడా చాలా అవసరం అలాగే మన మధ్యాహ్న భోజన పథకంలో దొక్కా సీతం మధ్యాహ్నం భోజనం పథకంలో ఒక నరిషింగ్ మీల్ క్వాలిటీ మీల్ అలాగే మంచి బలం ఉండే తిండి పెట్టడం కూడా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా అలాగే మీరు ఇప్పుడు నాకు అనిపించింది రమ్మా మీరు రిటర్న్ చేకలూరు పేటలో ఒక ఆడబిడ్డ కూర్చోబెట్టి అంటే నేను ఆవిడ గౌసాగారు నేర్పించడం నాకు చాలా చాలా ఆనందం అనిపించింది మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను ఎందుకంటే నాకు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం ఒక చిన్న పెంకుబాబు ఒక పలక కొట్టడం ఎంత కష్టం నాకు తెలుసు అలాంటిది ఆడపిల్లల చేత నేర్పించారు ఐ టూ అప్రిషియేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా మన టీచర్స్ రత్న కుమార్ గారు మాట్లాడుతున్న చాలా రత్నజ్యోతి గారు మాట్లాడుతున్న మిగతా టీచర్స్ అందరితో మాట్లాడుతూ అంటే ఒకసారి టీచర్స్ని చూస్తే నాకు చాలా బాధేస్తాను ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే తల్లిదండ్రులు మా ఇంట్లో చూస్తున్నాం కదా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే ఒకసేపు మాకు ఇంట్లో ఫ్రెష్ ఫ్రెష్గా కూర్చో చెప్పి తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు అలాంటి ప్రతి తల్లిదండ్రులు వదిలేసిన బిడ్డని టీచర్ చూసుకోవాలంటే టీచర్కి ఎలాంటి వాళ్ళ ఇంట్లో బిడ్డల్ని అక్కడ వదిలేసి ఇక్కడ కూర్చొని ఇలా అరుపులు ఇలా కేకలు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు కనీసం క్లాస్ రూమ్కి ముప్పై మంది ఎంతో మంది ఉంటారు వీళ్ళందరూ అరుపులు కేకలు పట్టించుకోవాలో అలసిపోతారు వాళ్ళు ఇంటికి వెళ్ళి వంట వంట చేసుకోవాలి వాళ్ళు ఇంటికెళ్ళి అన్ని పనులు చూసుకోవాలి దాంతోపాటు మనం చదువు నేర్పించాలి అంటే ముఖ్యంగా విద్యార్థులు చెప్తాను మన టీచర్లకి ఒకసారి విసుక్కుంటారు మనల్ని అవసరం ఒక చిన్న విసుగ్గా ఒక చిన్న దెబ్బ వేస్తారు మనం అసలు వాళ్ళ చేత దెబ్బ కొట్టించుకోకుండా మనం మనం కనుక ఉంటే మన వాళ్ళకి కూడా మన బరువు తగ్గించిన వాళ్ళం అందుకని టీచర్స్కి ప్రత్యేకించి మనం విద్యార్థులకి మీరు ఆ గౌరవం ఇవ్వడం నేర్చుకోండి అది మన చాలా చాలా అవసరం మనం జీవితంలో పైకి రావాలి అంటే మనకి టీచర్ గురువు దీవెనలు చాలా అవసరం అలాంటి గురువు దీవెనల్ని మనం మీరందరూ నిండుగా పొందాలని మనస్ఫూర్తిగా కొన్ని కోరుకోను అలాగే నేను అంటే మీరందరూ ఎలా ఆలోచించాలంటే ముఖ్యంగా విద్యార్థులు పది పదో క్లాస్ అయిపోయింది ఇంటర్కి వెళ్ళిపోతాం డిగ్రీ వెళ్ళిపోతాం ఏదో ఉద్యోగం చేస్తాం అని అనుకోకండి మీరు అప్పుడు చాలా యంగ్ మైండ్స్ మీరు అందరూ చాలా లేత వయసులో ఉన్నారు మీరు అందరూ భవిష్యత్తు మీది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భవిష్యత్తు మీరు ఉదయించే సూర్యులు మీరు కొంతమంది ఇప్పుడు కూర్చోబెట్టి మధ్యాహ్నం ఉన్నారు అస్తమించే సూర్యులు ఉన్నారు కానీ ఉదయించే సూర్యులు మీరు మా నాన్నగారు చెప్తా ఉండేవాళ్ళు చిన్నపిల్లలను చూసి వాళ్ళు ఉదయిస్తున్న సూర్యులు భవిష్యత్తు వాళ్ళది అందుకే జెన్జీ అనేది చాలా చాలా కీలకం మీరు రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళు మీకోసం ప్రతి రాజకీయ నాయకుడికి బాధ్యత ఉండాలి అలాగే ప్రతి అధికారికి చాలా బాధ్యత ఉండాలి చదువు అనేది మీ భవిష్యత్తుని మార్చేస్తుంది మీ చేతిలో చాలా బలమైన ఆయుధం ఒక లక్ష మంది మెదడును కలిగి కదిలించగలిగే శక్తి మీకు చదివిస్తుంది మీకు అది మీరు అర్థం చేసుకుంటే మటుకు ఈ దేశానికి మీరు చాలా చాలా కాంట్రిబ్యూట్ చేస్తారు ఉదాహరణకి మనకి జువిష్ కమ్యూనిటీని చూస్తే ఉన్న పట్టుమని పది మంది ఉంటారు కానీ ఒక్కొక్కళ్ళు ఒక వెయ్యి మంది తాలూకు శక్తి ఉంటుంది పొటెన్షియాలజీ మనం లక్ష మంది ఉన్నా కానీ ఒకళ్ళతో కూడా మనం కంపీట్ చేయలేదు అందుకని మనం ఎలా కంపీట్ చేయాలి ఎక్కడ అబ్దుల్ కలాం గారు చూడండి ఎక్కడ చిన్న మారుమూల రామ్నాథపురం అనే ఊళ్ళో కూర్చొని ఆయన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అయిపోయారు భారతదేశ రక్షణ క్షిపణి వ్యవస్థకి ఆయన ఒక ఒక మాస్టర్ అయిపోయారు ఆయన అంటే అంటే ఆయన తమిళ్ మీడియంలో చదువుకున్నారు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి సో ఈ మీడియం ఈజ్ నాట్ ద క్వశ్చన్ మీరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోండి తెలుగు మీడియంలో చదువుకోండి మీ ఏ మీడియంలో చదువుకోండి కానీ మీకు ఇన్నోవేషన్ క్రియేటివిటీ పెరగాలి అంటే మీకు మల్టీ టాలెంటెడ్ మా థింకింగ్ రావాలి అంటే మీరు చాలా విభిన్నమైన నేర్చుకోవాలి మీకు దేహదారుఢ్యం ఉండాలి బలం ఉండాలి మీ అందరికీ మానసిక దారుఢ్యం ఉండాలంటే ఇప్పుడు మేము శారీరక దారుడ్యానికి ఎక్సర్సైజ్ చేస్తాం మానసిక దారుఢ్యానికి పుస్తకాలు చదవాలి బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఫర్ యువర్ మైండ్ ఈరోజు నేర్పించే మీ ప్రతి టీచర్ పాఠం అదేదో మీకు మార్కులు వస్తాయని చదవకండి దీనివల్ల మాకు అర్థం అవుద్ది మేము బతికే ప్రపంచాన్ని అన్ని మీరు ఆ దృష్టికోణం నుంచి కనుక మీరు నేర్చుకుంటే మీరు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అలాగే టీచర్స్ కూడా నాకు ఎప్పుడో ఒక్కొక్క టీచర్ ఒక చిన్న పాఠం నేర్పిస్తే అండ్ ఒక ఒక సోషల్ టీచర్ సమాజం గురించి దేశభక్తి గురించి చెప్తే ఎప్పుడు సెవెంత్లోనూ ఎయిత్లోనూ అది నా గుండెల్లో గెలిపింది ఒక పాఠం ఆ సోషల్ టీచర్ మా హిస్టరీ టీచర్ చెప్పిన పాఠాలు గుండెల్లో గెలిపోయి సామాజిక బాధ్యతనిచ్చి ఈ రోజున మేము ఇంత నిలబడగలిగి చేయ అంటే నాకు ఒక హిస్టరీ టీచర్ ఒక సోషల్ టీచర్ చెప్పిన ఒక చిన్న పాఠం ఒక రోజు అది గుండె లోపలి చంద్రశేఖర్ ఆజాద్ గురించి చెప్పారు